హాయ్ హలో అండి అందరికీ welcome PRK sarees. మనకి కొత్తగా న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. సూపర్ శారీస్. శారీస్ మాత్రం మంచి పార్టీ వేర్ లుకింగ్ ఉంటాయండి. Sarees butter katan silk sarees, good quality. పట్టు శారీస్ కూడా ఈ శారీస్ ముందు వెలవెలపోతాయండి, అంత సూపర్ లుకింగ్. మనకి శారీస్ కూడా కట్టుకున్న ఓన్లీ మనకి డైలీ వేరీ శారీ ఏ విధంగా అయితే లైట్ వెయిట్గా మెత్తగా చూసారా, బటర్ కతాన్ సిల్క్ శారీ ఈ విధంగా మనకి ఫోల్డింగ్ అన్నది ఇలా అయిపోతుందండి. శారీ మాత్రం శారీ అంటే శారీ సూపర్ అంటే సూపర్ క్వాలిటీ వస్తుంది. ఇది రెడ్డిష్ పింక్ అండి, రాణి పింక్ కలర్లోనే ఇది ఒక షేడు. అసలు ఈ కలర్ ఇప్పుడు చాలా ట్రెండ్గా కూడా ఉంది. మనకి ఇది వచ్చేసి బోర్డర్ చూసారా ఎంత మందంగా, ఇదంతా జరీ వీవింగ్ అండి, ఇదైతే ప్రింట్ అయితే కాదు. మనకి ఎటువంటి ఏజ్ వారైనా సరే ఎలా అంటే అలా కట్టుకోవచ్చండి ఈ శారీని. Super quality and super price. మనకి పళ్ళు చూడండి, మంచి రిచ్ పళ్ళు వస్తుంది. ఈ విధంగా ఇది పళ్ళు అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అంతా జరీ బుటా వస్తుంది శారీలో. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బోర్డర్. శారీ క్వాలిటీ మాత్రం ఈ జరీ బుటా అన్నది ఆల్ ఓవర్ ఉంటుంది శారీ అంతా. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ అండి. నచ్చిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీ మాత్రం మనకి ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుందండి ఈ శారీ. పట్టు శారీస్ వేర్ చేయలేము, సింపుల్గా కనిపించాలి, లుక్ గుడ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ శారీస్ అయితే ప్రిఫర్ చేయండి. వీటిల్లో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ ఎలా ఉన్నాయి అన్నది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్లో అయితే చెప్పండి. ప్లీజ్ మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. వీడియో అన్నది ఇంకొంతమందికి పాస్ అవుతుంది. మీరు తీసుకోకపోయినా ఇంకొంతమంది తీసుకునే వారికి వీడియో అన్నది యూజ్ అవుతుందండి. ఇవి వచ్చేసి మీకు బయట price two thousand five hundred వరకు ఉందండి. మీరు ఏ షో షోరూంలో అయినా చెక్ చేసుకోవచ్చు. Only two thousand five hundred ఉంటుంది. మనం ఇస్తున్న offerable price only eighteen ninety nine rupees free shipping.
ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ రెడ్డిష్ పింక్ కలర్, ఈ విధంగా ఇది బ్లూ అండ్ వంకాయ కలర్కి రెండుకి మధ్యలో ఉన్న కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్స్ కాంబినేషన్ అయినా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాకుండా చాలా అంటే గుడ్ లుకింగ్గా ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. రెడ్ కలర్ అండి, మంచి party wear sarees అండి. కట్టుకున్నా సరే సూపర్గా ఉంటాయి. ఇందులో జరీ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండు మిక్స్ చేశారండి. చూడండి, సూపర్ లుకింగ్గా ఉంటుంది. బోర్డర్ అయినా సరే సేమ్ మీకు అన్నీ అదే విధంగా వస్తాయండి. అన్నీ మనం ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే అన్నీ ఓపెన్ చేయటం లేదు. చూడండి, ఇది ఒక కలర్. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. Only eighteen triple nine free free shipping. Eighteen double nine అండి. One rupee nine hundred nineteen hundred అన్నది శారీ ప్రైస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్స్ అన్నీ మంచి నిండు కలర్స్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి, శారీస్ క్వాలిటీ అయినా మనం కట్టుకోవటానికి ఎలా ఫోల్డింగ్ చేసామంటే అలా ఫోల్డ్ అయిపోతాయండి ఈ శారీస్. నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్లో అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Only eighteen double nine free shipping. Only online పేమెంటేనండి, cash on delivery అయితే లేదు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీస్ ఎంత సూపర్గా ఉన్నాయన్నది క్వాలిటీలో.